దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీ మెంబరు. అట్లాగే అంతేకాకుండా దక్షిణ బస్తర్ డివిజనల్ కమిటీకి చెందిన సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాడు ఈయన. మొత్తం ఈ మిగతా 34 మందిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి నూపో గంగా ఎలియాస్ నీలేష్, ఈయన ఏరియా కమిటీ సభ్యుడు. మడవి సుక్క, ఈమె బండి ప్రకాష్ ప్రొడక్షన్ టీం సభ్యుడు ఈయన. కర్ణం మోటు ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందిన ఆయన. ఇట్లా మొత్తం 31, 34 మంది ఉన్నారు. పేర్లు చదవమంటే చదువుతాను, మీకు ఆల్రెడీ మీకు ఇచ్చినారు కాబట్టి పేర్లు చదువు అవసరం లేదనుకుంటున్నాను.
South Bastar DVC
ఇది ఎక్కడ ఉంది?
second. First one is KMDVC.
ఇందులో ముందే చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం 9 మంది ఉన్నారు. వీళ్ళు 8 తుపాకులను మన పోలీసులకు అప్పగించినారు, అలాంగ్ విత్ 346 అమ్యునిషన్.
అరే హరీష్, కదలకరా కదలకరా. అరే చేతి రాదికించి.
అట్లాగే దక్షిణ Bastar divisional committee DBC Dandakaranya special zonal కమిటీకి చెందినటువంటి వాళ్ళు ఒక 30, 20, 22 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చేసి ప్రభుత్వం ముందల జన జీవన స్రవంతిలో కలిసేందుకని చెప్పి బయటకు వచ్చినారు. సో ఇందులో ఒకసారి వాళ్ళ అబ్స్ట్రాక్ట్ కాడర్ పరంగా అబ్స్ట్రాక్ట్ చూస్తే తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబరు, 9 మంది దళ సభ్యులు, మొత్తం 12 మంది. సౌత్ బస్తర్ దక్షిణ బస్తర్ చెందినటువంటి వాళ్ళలో ఒక స్టేట్ కమిటీ మెంబర్, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు, 7 ఏరియా కమిటీ మెంబర్లు, 13 మంది పార్టీ మెంబర్లు అబ్లిక్ దళ సభ్యులు, మొత్తం 23 మంది. అట్లాగే PLGA బెటాలియన్కి చెందినటువంటి ఒక డివిజనల్ కమిటీ సభ్యుడు, ఒక ఏరియా కమిటీ సభ్యుడు, మొత్తం కలిస్తే ఇద్దరు. సో టోటల్గా ఈ రకంగా ముగ్గురు స్టేట్ కమిటీ మెంబర్లు ఇవాళ వచ్చిన వాళ్ళు, ముగ్గురు డివిజనల్ కమిటీ మెంబర్లు, 9 ఏరియా కమిటీ మెంబర్లు, 9 మంది, 22 మంది పార్టీ మెంబర్లు లేకపోతే దళ సభ్యులు, మొత్తం 37 మంది అన్నమాట. మనము అక్టోబర్ 21 నాడు పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు బయటకు వచ్చినారు. ఇంతకుముందు మీకు తెలుసు, కొంతమంది నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి జనజీవనోత్సవంతో కలిసిపోయినారు వాళ్ళు. అట్లాగే వీరిలో ఒకటి పార్టీ పరంగా ఉన్నటువంటి విభేదాలు, సిద్ధాంతపరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు, ఈ కారణాల వలన వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు లొంగిపోయినరు. అందుకోసం అని చెప్పి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వీరిలో కొయ్య సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఇతని మీద 20 lakhs reward ఉంది, అది ఇప్పుడు ఆయనకు అందజేస్తాం. అట్లాగే అప్పాసి నారాయణ ఎలియాస్ రమేష్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఈయన పైన కూడా 20 లక్షల రివార్డు ఉంది, అది కూడా అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అట్లాగే మిగతా 34 మందిలో కూడా డివిజన్ వివిధ రకాలుగా నగదు బహుమతి ఉంది, వాళ్ళని తర్వాత వాళ్ళకి అప్పచెప్తాము. ఇప్పుడైతే వాళ్ళకు 25,000 రూపాయల నగదు ఇస్తున్నాం అన్నమాట.
Total reward 1 crore.
వీళ్ళందరిపైన ఇచ్చేస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్, ఈ రోజు ఇస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్ 1,41,01,05,000 రూపాయలు ఉంది. అది డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో వాళ్ళకి అందజేయబడుతుంది. అట్లాగే తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినట్టు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం. తర్వాత లాస్ట్ 10 నెలల నుంచి 11 మంత్స్ నుంచి ఇప్పటికీ 465 మంది, 465 మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి కాడర్స్ మన తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చి పార్టీని వదిలిపెట్టి తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చినారు. వీరిలో మీకు ఆల్రెడీ తెలుసు, ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారు, 11 మంది రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు, ఇద్దరు డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు, 11 మంది డివిజనల్ కమిటీ, ఇద్దరు డివిజనల్ కమిటీ కార్యదర్శులు ఉన్నారు, 11 మంది డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు, 44 మంది ఏరియా కమిటీ సభ్యులు, ప్లస్ మిగతా కాడర్స్ మొత్తం కలిసి శాంతియుత జీవితాన్ని ఎన్నుకొని ఆయుధాలను విసర్జించి బయటకు వచ్చినారు. ఇది మావోయిస్టుల ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానానికి ఒక విజయంగా మేము భావిస్తున్నాం. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు Muppalla Lakshmanarao alias Ganapathi, Malla Rajireddy alias Sangram, Tippiri Tirupati alias Devji, Paka Hanumanthu alias Ganesh, Bade Chokkarao alias Damodar. వీళ్ళు ఇంకా సెంట్రల్ కమిటీ సభ్యులు. మొత్తం 9 మంది ఇంకా ఉన్నారు మొత్తం సిపిఐ మావోయిస్టులు. అందులో 5గురు ఈ తెలంగాణకు చెందినటువంటి వాళ్ళు. అట్లాగే 10 మంది స్టేట్ కమిటీ మెంబర్ ర్యాంకులో ఉన్నారు. అందులో గీరెడ్డి పవనానందరెడ్డి, ఈయన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్గా ఉన్నాడు, దర్బార్ డివిసి ఇన్ఛార్జ్. అట్లాగే జోడే రత్నాబాయ్ ఎలియాస్ సుజాత, ఈమె డికేజెడ్సి మెంబర్గా ఉంది, ఈమె మాడ్ ఏరియా డివిసి డివిజనల్ కమిటీ ఇన్ఛార్జ్గా ఉన్నది. లోకేటి చందర్ ఎలియాస్ పడకల్ స్వామి ఎలియాస్ ప్రభాకర్, ఈయన Nizamabad జిల్లాకు చెందినటువంటి వాడు. ఇతను DKZC Dandakaranya special zonal committee మెంబర్గా ఉన్నాడు. వెస్ట్ జోనల్ బ్యూరో సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్తా శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అదే బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన కాల్వపల్లి తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలంగాణకు సంబంధించి. అట్లాగే కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్, ఇతను కిష్టంపేట గ్రామం, కాల్వ శ్రీరాంపూర్ మండలం, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే ముప్పిడి సాంబయ్య ఎలియాస్ సుదర్శన్, ఇతను తార్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, వరంగల్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. మేకల మనోజ్ ఎలియాస్ వినోద్, ఇతను చింతకుంట గ్రామం, కథలాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు.
ఏడున్నానా ఏడున్నానా? డీజీపీ ఆఫీస్లో ఉన్నాను. అది మొత్తం ట్రైపాడ్ అయిపోయినా ఆ స్టడీ ఉంటలే అది ట్రైపాడ్.
కర్రా వెంకటరెడ్డి, ఇతను కోరుకొండపల్లి విలేజ్, కే సముద్ర మండలం, మహబూబాబాద్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్ స్థాయిలో ఉన్నాడు.
అది పైన కింద సెట్ చేస్తే మా కింద పడిపోతుంది, ఎత్తు పెట్టినా కింద పడుతుంది.
అట్లాగే గంకిడి సత్యనారాయణ రెడ్డి ఎలియాస్ విజయ్, ఇతను సబితం గ్రామం, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు.
కింద సెట్ చేస్తే కెమెరా కిందికి కింద పోతుంది. ఎందుకట్లా? మస్తు ట్రై చేసిన, మొత్తం ఫుల్ టైట్ అయిపోయింది.
ఈ 10 మందిని కూడా ఇంత త్వరగా బయటకు వస్తే ఎంత మంచిదని చెప్పి మేము కోరుతున్నాము, ఆ మిగతా 5గురు సెంట్రల్ కమిటీ సభ్యులతో పాటుగా.
అది ఏంది ట్రైపాడ్కి కొంచెం స్క్రూ స్క్రూ ఆ స్క్రూ పోయింది లేదు, అది వీటలేదు అసలు.
ఇంతకుముందే రీట్రేట్ చేస్తున్నాం, ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము పాత సీఎం గారు, ఆల్రెడీ ఆనరబుల్ సీఎం గారు చెప్పారు.
ఏం చూడలేదు అది మొత్తం హైట్ లేకుండా తీసిన. అది ఏంటో
అట్లా మేము కూడా లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం.
చూడు ఒకసారి లైవ్ వస్తుంది చూడు, లైవ్ వస్తుందన్న పడుతుంది ఎవరికి
ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే పొలిటికల్ మీకు తెలిసినటువంటి పొలిటికల్ నాయకుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా బయటకు వస్తారా, ఏ రకంగా బయటకు వస్తారా అన్నది టోటల్గా మీ ఇష్టం.
మేము ఏదో అక్కడ ఉంది ఆన్ చేసిన అదే చేతులు పట్టుకున్నా నేను, చేతులు పట్టుకున్నా నేను, చేతులు పట్టుకున్నా నేను. డీజీపీ ఆఫీస్ బయట.
మీరు బయటికి రాండి, మీకు ఎట్లాంటి సమస్యలు లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులు అనేవి ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
Sir English English English
yes, yeah,
సరే.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది ఇంగ్లీష్ అయిన తర్వాత చెప్తా. We have surrender of 37 underground cadres of the CPI Maoist today, including 3 state committee rank leaders. They include Koyyada Sambaya alias Azad, who is Telangana committee, who belongs to Telangana state committee. Similarly, Appasi Narayana alias Ramesh, who also belongs to Telangana state committee, and Muchaki Somda alias Erra, he belongs to Dandakaranya Special Zonal Committee. These people, these leaders have left the banned CPI Maoist party and joined the mainstream of social milieu today before the government. Out of these 37 cadres who have surrendered today, we have 3 state committee members, 3 divisional committee members, 9 area committee members, and 22 party members, oblique squad members.
And they have, in spite of, in addition to the surrenders, they also brought one AK-47 rifle, 2 SLRs, 4 30.303 rifles, and one G3 rifle with 346 live ammunition. This makes 8 weapons, deadly weapons, along with the live ammunition. The Koyyada Sambaya alias Azad has been in the underground for the last 31 years. Appasi Narayana has been underground for the last 32 years. And Muchaki Somda has been underground for the past more than 20 years. This is what it is. So I reiterate the call given by the Honorable CM of Telangana, Mr. Revanth Reddy, to come out and surrender, to come out of the banned CPI Maoist party and join the mainstream of society. And in response to the call given by the Honorable CM, we have so many people surrendering today. In addition to the people who have surrendered earlier, the CC members and state committee members. So these cadres carry a total bound award of 1 crore 41 lakhs and 5,000 rupees among them, with Koyyada Sambaya and Appasi Narayana having a cash reward of 20 lakh rupees, which they will be given now. And the other cadres also have different reward announced on them. It will be given to them in due course. Yeah. Yeah. As part of the immediate relief, they will be given 25,000 rupees immediately. And I again reiterate the call of the Telangana police as well as the government of Telangana to all the cadres of the CPI Maoist hailing from Telangana and also from elsewhere. We have 5 CC members still left in the CPI Maoist who hail from Telangana out of 9 cadres, 9 CC Central Committee members. I again call them to come out and join the mainstream of life. We have Kumpala Lakshman Rao alias Ganpati, who was the former General Secretary. We have Malla Raj Reddy alias Sangram, who is a CC member and also PB member. We have Tippiri Tirupati alias Devji. We have UK Pak Hanumantu alias UK Ganesh. We have Pasnuri Narahari alias Vishwanath. These are the 5 Central Committee members hailing from Telangana. We again reiterate our call and call them to come out of the party and join the mainstream. So thank you very much.
Sir, మీరు చెప్తున్నట్టు అంటే లాస్ట్ 3 మంత్స్లో పరిస్థితులు మొత్తం మారిపోయినాయి. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన ఆజాద్ చెప్తున్న దాన్ని బట్టి ఏమన్నా మీరు మాట్లాడితే ఇప్పుడు పార్టీని ఎవరు లీడ్ చేస్తున్నారు? అంటే దేవ్జీ లీడ్ చేస్తున్నారా, ఎవరు లీడ్ చేస్తున్నారు అన్న సమాచారం ఏమన్నా ఉందా?
మాకైతే ఎట్లాంటి సమాచారం లేదు, అది ఓన్లీ బయట ఊహాగానాలు మాత్రమే. ఆయన దానికి పార్టీకి నాయకుడు అయ్యిండు, లీడ్ చేస్తున్నాడు మాత్రం ఊహాగానాలు మాత్రమే.
అంటే మీరు మాట్లాడలేదు అంటే ఆజాద్ ఏం చెప్తున్నాడు అంటే ఫ్రెష్గా వచ్చాడు కదా.
ఆయన కూడా తెలియదు.
It shows the confusion.
సరే, అంటే ఇప్పుడు ఈ ఎన్కౌంటర్లకు ఈ కగార్ ఆపరేషన్ భయపడే బయటకు వస్తున్నట, లేకుంటే మీరు ఇచ్చిన పిలుపుకు వస్తున్నారా, లేకుంటే ప్రభుత్వం ఇస్తున్న ఇన్సెంటివ్స్ కోసం వస్తున్నారా?
ఎవరన్నా ఇవన్నీ combination of all, combination of all. Yeah, కాదు కాదు, దానికంటే ముందే వీళ్ళు బయటకు వచ్చిండ్రు వాళ్ళు.
సార్, దేవ్జీ కూడా లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, టచ్ లో ఉన్నారు అని చెప్తున్నారు, అది నిజమేనా సార్?
వస్తే మంచిదే, సంతోషమే. ఇది ఇప్పుడు ఇచ్చింది కూడా ఓపెన్ కాల్ ఇచ్చినాం కదా, బయటకు వస్తే సంతోషం. We welcome you. Yes sir, నాకు కొంచెం వినొస్తలేదు.
రిహాబిలిటేషన్ తెలంగాణ ఇస్తారు లేకపోతే ఛత్తీస్గఢ్ ఇస్తారు?
Immediate relief we are giving. తక్షణ సహాయం మనం ఇస్తాం, తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంది.
డీజీ గారు,
ఒక్క నిమిషం, ఇది అయిపోయినాయండి.
వేర్ they ఎక్కడ వాళ్ళు ఛత్తీస్గఢ్లో రిహాబిలిటేషన్ ఉంటుందా, తెలంగాణలో ఉంటుంది వీళ్ళందరికీ?
ఇమీడియట్ రిలీఫ్ మేము ఇస్తాము, మన స్టేట్ వాళ్ళకి మనం ఇస్తాము, వాళ్ళ స్టేట్ వాళ్ళకి వాళ్ళు ఇస్తారు. Thank you.
Sir, Devji and Ganapathi లొంగుబాటు కోసం మీరేం ప్రయత్నాలు చేస్తున్నారా?
దేవిజాన్ కనుక ఎస్ చేస్తున్నామండి, చేస్తున్నాము. మీకేమైనా పరిచయంకి వస్తే, మీకేమైనా కాంటాక్ట్లకు వస్తే దయచేసి మాకు పాస్ ఆన్ చేయండి. Definitely we are trying for them. Please, we again we call them through their family members or whatever, any వాళ్ళకు సంబంధం ఉన్నటువంటి ఎవరైనా కానీ వాళ్ళ ద్వారా బయటకు వస్తామంటే we welcome them.
Sir, ఇది ఆజాద్ అండ్ రమేష్ ఇవాళ సరెండర్ అయిన వాళ్ళలో వీళ్ళు 1 వీక్ బ్యాకే మీ కస్టడీలో ఉన్నారు అన్నట్టు వార్తలు వచ్చినాయి సార్.
Correct, 100% right. Yes,
so అంటే
ఇదేముంది అందులో, ఇంకా కరెక్టే.
ఓకే, ఇవాళ చూపిస్తున్నారు, ఇవాళ చూపిస్తున్నారు.
హిడ్మా లొంగుబాటును
అవునవును, దాని ముందు వాళ్ళకి ఇష్టం కదా, వాళ్ళు కొంచెం చూపించుకోవాలి కదా, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉండొచ్చు, కొంత మామూలుగా ఇది అరెస్ట్ కాదు కదా, అరెస్ట్ అయితే 24 అవర్స్ అనొచ్చు, కానీ సరెండర్కి ఏముందండి?
Okay okay, right, thank you.
Yeah,
హిడ్మా లొంగుబాటును తెలంగాణ పోలీసులు యాక్సెప్ట్ చేయలేదు, ఆంధ్రప్రదేశ్ తీసుకువెళ్ళి మరి ఎన్కౌంటర్ చేశారనేది పౌర సంఘాలు చెప్తుంది.
ఏ కరెక్ట్ కాదండి, కరెక్ట్.
ఎంతమంది సరెండర్ అయినారు?
ఇంతమంది వచ్చింది కదా, మరి అంత ముఖ్యమైన నాయకుడు ఆజాద్ వచ్చిండు కదా, అందుకంటే మాకు సంబంధించిన వరకు ఆజాద్ ఇంపార్టెంట్ హిడ్మా కంటే కూడా. సో అట్లాంటిది ఏం లేదు, కరెక్ట్ కాదు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
సార్, లొంగిపోయిన వాళ్ళకి సెక్యూరిటీ ఎలా అరేంజ్ చేస్తారు సార్? వాళ్ళకి థ్రెట్ ఉంటుంది ఆల్రెడీ,
వాళ్ళు అడిగితే ఏమండి, ఎవరు అడుగుతున్నారండి? యా,
వాళ్ళకి మావోయిస్టుల నుంచి థ్రెట్ ఉండే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళ సెక్యూరిటీ అనేది మీరు ఎలా అరేంజ్ చేస్తారు సార్?
వాళ్ళు కనుక చెప్తే మాకు భయం ఉంది, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, మాకు థ్రెట్ ఉంది అనుకుంటే వీల్ ప్రొవైడ్.
అంటే కొన్ని రోజుల వరకు మీ యొక్క సర్వేలెన్స్లో ఉంటారా?
ఎస్ ఉంటారు.
Thank you sir.
Sir, ఇందులో స్పెషల్లీ ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు సార్, మరి వారి భవిష్యత్తు చర్యలు ఏ విధంగా చేపడుతున్నారు?
సార్, నేను ఇక్కడ మాధురి ఫ్రమ్ TG5.
Yes,
ఇక్కడ ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. మరి వారి భవిష్యత్తు చర్యలు ఏ విధంగా చేపడుతున్నారు?
correct. వాళ్ళు కనుక ఏదైనా వొకేషనల్ కోర్స్ చేస్తామంటే వాళ్ళకి చెప్తాము, ఛత్తీస్గఢ్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి. కాదు వాళ్ళకి స్కూల్కి వెళ్తామంటే స్కూల్కి పంపించే ప్రయత్నం చేయిస్తాము. కాలేజ్కి వెళ్తామంటే కాలేజ్కి వెళ్ళి వాళ్ళకి ఆల్రెడీ 10th class అయ్యి ఉండి కనుక ఉంటుంటే వాళ్ళకి ఆ కాలేజ్కి వెళ్ళే ప్రయత్నం చేయిస్తాం. మా తరపు నుంచి తప్పకుండా సాయం చేస్తాం.
అదేవిధంగా వాళ్ళకి రక్షణ లాంటివి కూడా కల్పిస్తారా?
ఇక చెప్పినాం కదమ్మా, if they feel that they have threat, will definitely provide.
Sir, ఇప్పుడు వచ్చిన వీళ్ళందరూ కూడా 20 ఇయర్స్, 21 ఇయర్స్ లోపే ఉన్నారు అమ్మాయిలందరూ. సో వీళ్ళందరూ అసలు ఏ ఇయర్లో వచ్చారు సార్ ఉద్యమంలోకి?
ఎవరు కొంచెం ఎవరో చేతులు చెప్తారా అండి? ఎవరు అడుగుతున్నారు?
సార్ ఇక్కడ
ఎస్ మ్యామ్, కొంచెం మీరు introduce yourself please.
Sir Praneetha sir, senior.
Yeah Praneetha చెప్పండి.
ఇప్పుడు లొంగిపోయిన మహిళా మావోయిస్టులు అందరూ కూడా 20 ఇయర్స్, 21 ఇయర్స్ ఉన్నారు. సో అసలు వీళ్ళు ఏ ఇయర్లో వచ్చారు ఉద్యమంలోకి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
వాళ్ళతో సపరేట్గా మాట్లాడండి మీరు, ఒక్కొక్కరితో ఒక చరిత్ర ఉంటుంది. సో మాట్లాడండి, వాళ్ళు బాగా చెప్తారు, మాకంటే వాళ్ళు బాగా చెప్తారు అనుకుంటున్నాను నేను. Anything else?
Sir ఇక్కడ సార్ సత్యనారాయణ సాక్షి నుంచి.
Yeah,
ఇంకా తెలంగాణ కమిటీలో 59 మంది ఉన్నారని చెప్తున్నారు సార్, వాళ్ళు యాక్టివ్ ఉన్నారు.
కొంతమంది యాక్టివ్ ఉన్నారండి, కొంతమంది అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఎవరైతే సీనియర్లు ఉన్నారో చాలామంది వాళ్ళకి చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కొంతమందిని మాకు తెలిసిన సమాచారం ఏంటంటే, వాళ్ళ నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే కొంతమంది మోసుకుపోవాల్సిన పరిస్థితి, వాళ్ళకున్న సమస్యల వలన, అనారోగ్య సమస్యల వలన మోసుకుపోవాల్సిన పరిస్థితి కూడా ఉందట. కాబట్టి మనం అంటున్నాం ఇంకా బయటికి రండి, తొందరగా బయటికి రండి అని చెప్తున్నాం.
హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఏపీ పోలీస్ చెప్తూ దేవ్జీ తెలంగాణ వైపు వెళ్ళాడని చెప్పారు సార్. మీ సర్వేలెన్స్లో ఏమన్నా అట్లాంటివి
వస్తే మంచిదే అండి. తెలంగాణ వైపు అయినా అంటే మరి హైదరాబాద్ ఎక్కువ దూరం లేదు, మరి వస్తే మంచిదే. యా, ఇక్కడ తీసుకురా, మనం ఇక్కడ మాట్లాడిస్తాం.
వాళ్ళతో ఒకసారి మాట్లాడి.
ఒకసారి ముందు సార్.
ఈ కొయ్యాడ సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఆయన ఒక నిమిషం మాట్లాడతాడు, మాట్లాడండి.
ఫస్ట్ మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నట్లాంటి నాతో ఉన్నట్లాంటి ఆఫీసర్స్కు అందరు కూడా నా తరపున లాల్ సలాం. అదే ఇప్పుడున్నట్లాంటి పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నట్లాంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను. మా వాళ్ళ మా స్టేట్ కమిటీ ఇన్ఛార్జి ఇప్పుడు దామోదరు, తర్వాత వెంకన్న ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇప్పుడు మా స్టేట్ కమిటీలో ముఖ్యంగా ఉన్నట్లాంటి వాళ్ళు కూడా ఆలోచించి జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
జాతీయ కార్యదర్శి ఎవరు ఉన్నారు ఇప్పుడు? జాతీయ కార్యదర్శి కేశవరావు తర్వాత ఇప్పుడు ఎవరు కొనసాగుతున్నారు?
ఇప్పుడు అది మా దగ్గరికి అయితే రాలేదు అట్లాంటి ఏమో, ఇప్పుడు ఎవరనేది తెలియదు.
అంటే మీరు ఎవరు చెప్పి సరెండర్ అయ్యారా? అంటే పార్టీకి చెప్పి సరెండర్ అయ్యారా, లేకుంటే మీ అంతలో మీరు వచ్చారా, లేకుంటే స్టేట్ ఇచ్చిన పిలుపు మేరకు బయటకు వచ్చారా, ఎట్లా?
మేము పార్టీ చెప్పే వచ్చినాం. మేము పార్టీ చెప్పి మేము సరెండర్ పోతున్నాం అని చెప్పే వచ్చినాం. మేము అట్లాంటిది ఏం లేదు, మాకు అవసరం లేదు, అట్లాంటి పోరాటం కూడా అక్కడ అవసరం లేదు చెప్పే వచ్చినాం మేము.
సార్ డీజీ గారు, నెక్స్ట్ వేరే క్వశ్చన్ ఏంటి సార్?
అడుగుతున్నావు, ఎవరిని అడుగుతున్నారు?
రమేష్ వైట్ల మిమ్మల్ని సార్.
ఎవరిని? అడుగు.
సార్, కేటీఆర్ గారు మాట్లాడుతూ కాకి బుక్ కావచ్చు, ఇట్లా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీరు లీగల్ యాక్షన్ తీసుకుంటారా లేక ఫర్దర్ ఎలా వెళ్తున్నారు మీరు?
ఇప్పుడు ఇది సందర్భం వేరు, సమయం వేరు. అది ఏ సందర్భంగా సందర్భం క్వశ్చన్ అడగాలి కానీ అది రామాయణంలో పిడికలు పెట్టి చేస్తా అంటే ఎట్లా?
సార్ అందుకే మిమ్మల్ని అడిగాను సార్, వేరే క్వశ్చన్ అడగచ్చని.
ఇదే అవసరం. అది నాకు తెలియదు కదా ఏ క్వశ్చన్ అడుగుతున్నావు, దీనికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నా నేను. యా, ఇప్పుడు ముచ్చాకి సోమద ఎలియాస్ ఎర్రాల్, ఈయన Dandakaranya special zonal committee member, అట్లాగే south Bastar divisional committee secretary, చాలా ఇంపార్టెంట్ పర్సన్, మాట్లాడతాడు.
మేము మేము ప్రభుత్వం ముందు లుంగి ప్రజా జనజీవనంలో కలిసి పనిచేయాలని మేము కోరుకుని ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాము. ఈ సరెండర్ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరు అధికారులు కానీ మీడియా కర్మి కానీ ఇక్కడ పాల్గొన్న వాళ్ళకందరికీ మేము లాల్ సలాం. మేము ఇక్కడ వచ్చిన విషయం అంటే మేము ముఖ్యంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితి అనుగుణంగా మేము అక్కడ ఉండి పని చేయడం మాకు కష్టము. దానివల్ల ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు, ఇంకా ఇక్కడ ప్రభుత్వం పిలుపునిస్తున్నది, మీరు అక్కడ ఉండి పోరాడి సాధించేది ఏం లేదు అన్ని పరిస్థితి మారుతున్నాయి. ఈ పరిస్థితి మారుతున్న కాలంలో మీరు ఇక్కడ ప్రభుత్వం దగ్గర లుంగి ప్రజల్లో కలిసి పని చేయాలని పిలుపు కూడా చూసినాము. అవన్నీ చూసి మేము ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాం. నేను వెస్ట్ బస్తారు డివిజన్ సచివ్ ఇన్ఛార్జు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు. ఒకవేళ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వస్తే మంచిదే. ఇప్పుడు పిఎల్జే బటాలియన్ కమాండర్గా ఉన్న దేవాలు కానీ, ఇంకా విజ్జాలు, ఇంకా ఈ ఉద్దమ్ సింగ్ లాంటి ఉన్నారు కొంతమంది. వాళ్ళతో కొంత సభ్యుడు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ పరిస్థితిలో అక్కడ పనిచేయడం కష్టము. మారుతున్న పరిస్థితుల్లో అక్కడ పనిచేయడం అంటే చాలా దాడులు పెరుగుతున్నాయి, రోజు చనిపోతున్నారు, అక్కడ క్యాంపులు కూడా ఎక్కువ వేస్తున్నారు. ఈ పరిస్థితిలో అక్కడ కష్టమే. అందుకే మేము కూడా ఇక్కడ సరెండర్ చేసుకుంటే ఇంకా మంచిగా బతకాలని మేము కోరుకుంటున్నాం. అట్లనే వస్తారా ఇంకా వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళు కూడా ఇంకా అనుకొని ఏదైనా నిర్ణయించి వస్తే మంచిది అని మేము కోరుకుంటాం. రామని కోరుకుంటాము. ఇంతే నేను చెప్పేది.
ఇప్పుడు వాళ్ళ నేటివ్ మదర్ టంగ్ కోయలో మాట్లాడతారు.
కామ్రేడ్స్, నన్న దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ చర్చి చార్జ్ Dandakaranya special zonal committee Satish నన్ను నేడు ಈಗ మావోవాది పార్టీత మంచి లడైకి నుంచి బెచర చాల్తించి ఏముంటాం మతించి బదిలీ మత్త పరిస్థితి అనుసార తస్కే నరగే పరిస్థితి బదలే మత్త వాళ్ళకేనే ఈ పరిస్థితి లోపల లడైకిన మోహకవండి ఇల్లే ఇది పరిస్థితిని పోయి మంచి సలాండర్ ఆసి జనత సంగ కలి జనతన బెదవండి సమస్యను పోయిసి కామ్కీని కాతించి మా విశ్వాసంగే ఆత్మసమర్పణ కీముంతాము. వాళ్ళకనే ఇంజిగా మాకు ముఖ్య హిసాబ్ తిప్పాలు తస్కే లడకిన అనుకూ వాళ్ళకనే అలగ్ అలగ్ రకంతో వచ్చును బీమార్ శివండి మంత వాళ్ళకనే ఇంజాగా దిన్నాల అమల ఎన్కౌంటర్స్ ఘటన జరగన ఉగ్గిన తూడ్స్ మంజి మమ్మల్ని సర్కార్ మున్నే మమ్మల్ని నేడు వాళ్ళకనే సలాండరు పాలసీ ఇందనదు అండ్ ఆ పాలసీ సర్కార్ సలాండర్ ఆసి బతికినలేంజి సర్కార్ వెండే ఆవాన్ కీముంత అది ఆవాంతుని పోయిసి ఆ గుల్లె ఆల్సి మంజి సలాండర్ ఆసి బతకాలింజి మమ్మ ఆల్సి మంజి నేడు ఇక తెలంగాణ సర్కార్ మున్నే ఆత్మసమర్పణ కీముంటాం. వాళ్ళకనే బాకీ కామ్రేడ్స్ మింతేరు, బాకీ కామ్రేడ్స్ వెండే ఓరు వాతోరా వావరై దేవాలు మింతేరు, విజాలు ఈ ఉద్దమ్ సింగ్ వాళ్ళకే చూరు సదస్యులు వెండి మింతేరు. ఎవరు వెండే వాతోరింజి ఆశ కీముంటాం వతకే సర్కార్ సంగే ఆత్మసమర్పణ కీసి జనత సంగే కలి వాళ్ళకి జనత లోపం మందన బెద్ద సమస్యతో పోయి మంచి నేడు జనతకి ఉపయోగం లేక కామ్ కియే కలింజి మమ్మ ఆహ్వాన్ కీముంటాం. ఇది నన్ను వేతన చబితోర్కి లాల్ సలాం.